గురజాల గ్రామ దేవత అయినటువంటి శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి నాలుగు వందల ఇరవై ఏడు తిరునాళ్ల సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల్లో ఉత్తేజం పెంచేందుకు పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
Palnadu ప్రాంతాన్ని చల్లగా కాపాడే తల్లి పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా నిన్న ఈరోజు ఒక కోలా కోలాహలమైన వాతావరణం గురజాల్లో మీ అందరి ఆనందోత్సాహాల మధ్య ఈ ఈ పండుగ జరుపుకుంటున్నారు. నిన్న చెప్పినా, ఈరోజు చెప్పినా, రేపు చెప్పినా, ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా ఈ రాష్ట్రాన్ని, గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లింది గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో మనం పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం హయాంలో ఈ రోడ్లన్నీ కూడా మనం అభివృద్ధి చేశాం. సో భవిష్యత్తులో కూడా అభివృద్ధి మంత్రంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది, కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pownkalyan గారు, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఒక మంచి వాతావరణం ఈరోజు రాష్ట్రంలో కానీ మన దగ్గర కూడా ఉంది. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన అరాచకం మనం చూసాం, అది మనం వద్దనుకున్నాం. అందరినీ బతకమంటున్నాం, అందరినీ అభివృద్ధిలో భాగస్వాములు కమ్మంటున్నాం. ఆ విధంగా మనం పార్టీలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి సంక్షేమం వైపు మన ముఖ్యమంత్రి గారు తీసుకొస్తున్నారు. మన నియోజకవర్గంలో కూడా ఈ సంవత్సరం ఐదు నెలల్లో చాలా పెద్ద ఎత్తున కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా ఉన్నాం. అందుకే మనం ఫ్యాక్షన్ విడనాడి ఆధ్యాత్మికంగా palnadu ముందుకు తీసుకెళ్తేనే మరి ఇతర ఆలోచనలు లేకుండా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది కూడా అందరం కూడా అనుకుంటున్నాం. అదే వాతావరణం మీ అందరిలో చూస్తున్నాను. చాలా సంతోషకరమైన వాతావరణం ఉంది. అన్ని కుటుంబాలు అందరూ బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ అన్ని కుటుంబాల్లో ఉండాలి. పిల్లలు బాగా చదువుకోవాలి, ఉద్యోగాలు రావాలి, పంటలు బాగా పండాలి, వ్యాపారాలు బాగా ఉండాలి, ఉద్యోగస్తులు కూడా చాలా బాగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇప్పటికే లేట్ అయింది, మేము ఉపన్యాసాలు ఆపి కిందకి దిగిన తర్వాత మీ పని మీరు చేసుకోవచ్చు. అందరికీ నమస్కారం. జై హింద్.
ఇక్కడ దాచిపిల్ల ప్లేస్ లేదు. ఇక్కడ ఎన్ని ఉన్నాయి దాచిపిల్ల రంగులు రావటం అది ఒక్కటే సరిపోద్ది. అది ఒకటి అను చిన్న చిన్న ఎంత పెద్ద లేదు. దాచిపిల్ల వాడు మార్చాలి తిరునాళ్ళ ప్లాన్.